సాయంత్రం వేళల్లో ఎవరికైనా అప్పులు ఇవ్వకూడదు. ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోకుండా ఉండాలంటే ఈ నియమాన్ని పాటించడం మంచిది. ఈ సమయంలో ఉప్పును దానం చేయకూడదు. ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. ఇంట్లో తులసి మొక్క ఉంచడం చాలా శుభప్రదం. లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. సాయంత్రం వేళ తులసి ఆకులను కట్ చేయడం లేదా మొక్కను తొలగించడం చేయకూడదు. కనీసం తాకద్దు. ఇది చెడు శక్తులను ఆహ్వానించడమే కాదు, ఆరోగ్య సమస్యలకు కారణమవుతుంది. మీ ఇంటికి సాయంత్రం వేళ ఎవరైనా అతిథిగా వచ్చినప్పుడు వారిని ఖాళీ చేతితో పంపకూడదు. ఏదైనా చిన్న నైవేద్యం లేదా పండో పలహారమో అయినా ఇచ్చి పంపాలి. సాయంత్రం వేళ గోళ్లని కత్తిరించద్దు. హెయిర్ కట్ చేసుకోవడం, షేవింగ్ చేసుకోవడం చేయకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. vastu ప్రకారం సాయంత్రం సమయంలో చీపురుతో ఇల్లు ఉడవటం మంచిది కాదు. దీనివల్ల ఇంట్లో ధనవృద్ధి తగ్గిపోతుంది. అలాగే శుభ్రత ఎంతో ముఖ్యం కాబట్టి ఉదయం పూట ఇంటిని శుభ్రం చేసుకోవడం ఉత్తమం. సాయంత్రం వేళ పాలు, పెరుగు, పంచదార వంటి తెల్లని పదార్థాలను ఎవ్వరికి ఇవ్వకూడదు. చంద్రుడికి సంబంధించిన పవిత్రమైన వస్తువులు. ఈ నిబంధనను పాటించకపోతే మనశ్శాంతి తగ్గిపోతుంది. సాయంత్రం వేళ ఇంట్లో చెత్తను బయట వేస్తే చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించే ప్రమాదం ఉంది. అందుకే ఉదయం వేళలో మాత్రమే ఇంట్లో చెత్తను తొలగించడం మంచిది.